గత 2 నెలల క్రితం కురిసిన వర్షాలు దాటికి మంచు దెబ్బకి మామిడి రైతులు కుదేలవుతున్నారు. ఈ ఎఫెక్టు మామిడి పూతపై పడుతుండటంతో మామిడి పంట అనుకున్న స్థాయిలో రాదని, దిగుబడి అంతంత మాత్రంగానే ఉండే అవకాశముందని మామిడి రైతులు ఆందోళన చెందుతున్నారు. వర్షాలు, మంచు ప్రభావంతో వచ్చిన పూత రాలుతుండటంతో పాటు పూత మాడిపోతుండటంతో రైతులు తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం ఊటుకూరు గ్రామంలో మామిడి పంటలను N3 NEWS ప్రతినిధి రాము క్షేత్రస్థాయి పరిశీలనలో వెలుగుచూసింది. వింజమూరు మండలంలో దాదాపుగా 700 ఎకరాల్లో మామిడి సాగు అవుతుంది. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మంచి దిగుబడి వస్తుందన్న తరుణంలో ముసురు దెబ్బకి మామిడి రైతులు కుదేలవుతున్నారు. పెట్టుబడులు పెరిగిపోవడంతో రైతులు నష్టం చవిచూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని రైతులు ఆందోళన చెందుతున్నారు. వాతావరణంలో మార్పులు సంభవించడంతో మామిడిలో ప్రధానమైన తెగుళ్లు నల్లమచ్చ, ఆకుపచ్చ, ఆకుమాడు వంటి తెగుళ్లు మామిడికి సోకడంతో తీవ్ర నష్టం వాటిల్లుతుందని, ఈ తెగుళ్ల ద్వారా కూడా పూత రాలడం కూడా జరుగుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత ఉద్యానవన శాఖ అధికారులు మామిడిలో చేపట్టవలసిన సస్యరక్షణ చర్యల గురించి రైతులకు వివరించడంతో పాటు అవగాహన కార్యక్రమాలు చేపడితే మేలు జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
వింజమూరు మండలం ఊటుకూరు. నా పేరు రొడ్డకొండయ్య. మాది 12 సంవత్సరాల వయసున్న మామిడి తోట, 5 ఎకరాల మామిడి తోట ఉన్నది. దీనికి మేము ఈ గత సంవత్సరము వ్యవసాయానికి కొంచెం లాభదాయకంగా ఉన్నది. ఈ సంవత్సరం వర్షాలు ముసురు బట్టి దాని తోడుగా ఈ మంచు ఎక్కువగా ఉండేదాని పూత రాలిపోవడము, చెట్లు ఎక్కువ స్థాయిలో పూత రాలేదు. దానివల్ల ఈ ఖర్చులు ఎక్కువ అయ్యే దానివల్ల రాబడి తక్కువ, ఆదాయం లేదు కాబట్టి మేము రైతు నష్టపోయే అవకాశం ఉంది. పోయిన సంవత్సరము వ్యవసాయానికి ట్రాక్టర్ కూలీలకు తక్కువ, ఈ సంవత్సరం మరి రేట్లు పెంచిండ్రు. సుమారు ఎకరాకి 20,000 ఖర్చు వస్తుంది. ట్రాక్టర్లు కానీ, చెట్లకి పిచికారీ చేయటం కానీ, ఎరువులు కానీ, కూలీలు ఎకరాకి 20,000 దాకా వస్తుంది. మేము ఈ ప్రకృతి వ్యవసాయంలో గత సంవత్సరం వాడిన ప్రకృతి వ్యవసాయం మీద అయితే ఖర్చు తక్కువ, ఎకరాకి 7-8 వేలతోటే మాకు చేయగలిగినాము. ఆదాయం మాత్రం మాకు కొంచెం పర్వాలేదు అనిపించింది. ఈ సంవత్సరం రైతు నష్టపోయే సూచనలు కనపడుతున్నాయి. దిగుబడి తక్కువగా ఉంది, పూత రాలిపోతా ఉంది.
వేసవి కాలంలో దొరికే అత్యంత మధురమైన పండులలో మామిడి ఒకటి. అలాంటి మామిడి ఈసారి రైతులకి తీవ్ర నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని రైతులు మనకి తెలియజేశారు. అలాగే ఫిబ్రవరి నెల కూడా పూర్తవుతున్న సమయంలో కనీసం పూత రాలేదంటే రైతులు చాలా నష్టం ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉందని వారు వాపోతున్నారు. ఫిబ్రవరిలో దాదాపుగా మనకి మంచు ఎఫెక్ట్ ఎక్కువగా ఉండడం వలన పూత రాలిపోవడం, అలాగే ముఖ్యంగా మామిడిలో దాదాపుగా నల్లమచ్చ తెగుళ్ళు, అలాగే పూతమాడు తెగులు, ఆకుపచ్చ తెగులు ఇలాంటి తెగుళ్ళు బారిన పడి మామిడి చాలా నష్టపోతుందని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఎకరాకు దాదాపుగా 20,000 ఖర్చు అవుతున్నా వారికి ఆశించినంత దిగుబడి రాలేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉద్యానవన శాఖ అధికారులు ఒకసారి మామిడి రైతులు తోటలను పరిశీలించి తగు సస్యరక్షణ చర్యలు చేపట్టే పద్ధతులను వాళ్ళకి వివరించాలని రైతులు కోరుతున్నారు. రాము, N3 NEWS, Vinjamuru.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number 1 brand electric Euler Motors 3 4 wheeler, EV Storms 4 wheeler 1250 కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city 3 wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ ప్రొప్రైటర్స్ గాదంశెట్టి చరణ్, గాదంశెట్టి సందీప్.